Hello friends, welcome to my channel Raji Kalyan 94W. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి దద్దోజనము. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం అన్నం ఏంటంటే ఉడికిచ్చేసుకుని బాగా చల్లారనివ్వండి ఒక గిన్నెలో. వేడివేడి అన్నంలో మాత్రం పెరుగు వేయకూడదు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. జీడిపప్పులు, పోపు ఎంత బాగా వేస్తే మనకి ఎంత బాగుంటుందండి టేస్ట్. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు అన్నీ వేసేసుకుని పోపు వేసేసుకుని ఇలా బాగా చల్లారిన అన్నంలోనే మనకు పెరుగు ఎంత కావాలో అంత పెరుగు వేసుకుని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఈ పోపు వేసి కలుపుకోండి. మీరు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా దానిమ్మకాయ గింజలు కూడా వేయండి. టేస్ట్ రెట్టింపు అవుతుంది దద్దోజనంకి. దానిమ్మకాయ గింజలు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అది మన ఇష్టం అండి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ప్రసాదంలో ఈజీ రెసిపీ అండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Please like, subscribe my.